Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి బస్వాని గురించి తెలుసుకుందాం. మీకు ఇంత ముందు కూడా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, బస్వాలకు చాలా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధుల్ని, మీరు ఎన్నడూ నయం చేయనటువంటి వ్యాధుల్ని కూడా ఈ బస్వాలకు తయారు చేసినటువంటి ప్రాముఖ్యత, అంత విశిష్టత ఉంది. పూర్వకాలంలో చూసినట్లయితే రాజుల కాలంలో కానివ్వండి, అంత ముందు కాలంలో ఋషుల కాలంలో కానివ్వండి, ఈ బస్వాలకు చాలా ప్రాముఖ్యత ఉండేది అన్నట్టు. సో దాని వల్లనే వాళ్ళు అంత ఆరోగ్యంగా, అంత హెల్తీగా ఉండేవాళ్ళు. సో ఏదైనా ఉంటే బస్వాన్ని తీసుకోమనేవాళ్ళు. సో ఈ విధంగా చేయడం వల్ల అన్ని రకాల కూడా బస్వాలు తీసుకుంటే కూడా పిల్లలు కలిగిన సందర్భాలు కూడా ఉంటాయి. అలాంటి ఒక అద్భుతమైనటువంటి బస్వాని గురించి మీకు ఈ రోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ బస్వం కూడా చాలా అద్భుతమైన రిజల్ట్ కలిగిస్తుంది. ఎన్నో రకాలైనటువంటి త్రిదోషాలను కానివ్వండి, అదేవిధంగా రక్త దోషాలను కానివ్వండి, రక్తం తక్కువగా ఉండడం, రక్తం మలిన రక్తం ఎక్కువగా ఉండడం, కొంతమందికి శుద్ధి లేకుండా ఉండడం, వృద్ధి లేకుండా ఉండడం, వీర వృద్ధి తక్కువగా ఉండడం, వీరకణాల సంఖ్య తక్కువగా ఉండే వాళ్ళకు, అదేవిధంగా శీఘ్రస్ఖలనం, త్వరగా వీర్యం పడిపోవడం, అదేవిధంగా స్వప్నస్ఖలనం, అంతేకాకుండా సంతానం లేక కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా ఈ వంగభస్మ అనేది, ఇప్పుడు నేను చెప్పబోయే వంగభస్మ అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. చూడండి, ఇది దాబర్ కంపెనీ, మీరు ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు, బైద్యనాథ్ కంపెనీ కూడా తీసుకోవచ్చు. వంగ భస్మం, వంగ భస్మం అంటే మీకు ఇస్తారు. ఈ సెల్ఫీ వీడియో కాబట్టి మీకు ఆపోజిట్ లో కనబడవచ్చు మేబీ, బట్ వంగ భస్మం అంటారు దీన్ని. వంగ భస్మం అనేది చాలా రకాల మెడిసిన్స్ లో కూడా మేము యూజ్ చేస్తుంటాం. ఎందుకంటే ఇది వాత, కఫ, పిత్త త్రిదోషాలను, అదేవిధంగా శ్వాసకోశ వ్యాధులను, మూత్రకోశ వ్యాధులను, రక్త శుద్ధికరంగా అంటే రక్త సంబంధించిన వ్యాధులకు కానివ్వండి, ముఖ్యంగా వీర వృద్ధి చేయడంలోను, స్వప్నస్ఖలనాన్ని తగ్గించడంలోను, పిల్ల సంతానం కలగడానికి కావాల్సినటువంటి వీర్యాన్ని జనరేట్ చేయడం, అదే కాకుండా స్త్రీలలో కూడా వంధ్యత్వాన్ని తగ్గించడంలోను, అంటే వాళ్ళలో కూడా ఏవైనా గర్భసంచి దోషాలు ఉన్నట్లయితే గర్భదోషాలను కూడా ఇది తగ్గించి చక్కగా పిల్లలు పుట్టడానికి కావాల్సినటువంటి పరిస్థితుల్ని ఇది తయారు చేస్తుంది. సో ఇప్పుడు దీన్ని వాడే విధానం ఏంటి అనేది మనం తెలుసుకుందాము. వంగభస్మం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్ గా ఉంటుంది. అన్ని ఇప్పుడు చెప్పిన ఏ సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఇది దీన్ని తెచ్చుకొని మీరు తప్పకుండా మూడు నెలల పాటు ఖచ్చితంగా వాడుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ముఖ్యంగా ఈ లైంగిక సమస్యలతో బాధపడే వారికి చక్కటి రిజల్ట్ కూడా ఇస్తుంది. అయితే చాలా మంది కూడా ఐదు నుంచి పది సంవత్సరాలు దాటినా కూడా పిల్లలు పుట్టక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. అది మగవారిలో శుక్రకణాల సంఖ్య తక్కువగా ఉండకపో ఉండడం వల్ల కావచ్చు, లేదంటే స్త్రీలలో గర్భదోషాలు అంటే నీటి బుడగలు, పీసీఓడి లాంటి సమస్యల వల్ల కానివ్వండి, అనేక ఏదో ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా కూడా పిల్లలు పుట్టకపోయడానికి అవకాశం అనేది ఉంది. అయితే కొంతమందిలో ప్రెగ్నెన్సీ రావడం, తర్వాత వెంటనే మళ్ళీ అబార్షన్ అవ్వడం, ఇలాంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఇది గర్భసంచి బలహీనంగా ఉండడం వల్ల అని, చిన్నగా ఉండడం వల్ల అని కూడా చెప్తూ ఉంటారు. ఓకే, అయితే ఇలాంటి సమస్యలతో కూడా బాధపడుతున్న వాళ్ళు స్త్రీలు పురుషులు ఇరువురు కూడా ఈ భస్వాన్ని వాడుకోవచ్చు. ఈ భస్వాన్ని కేవలం ఒక చూడండి, దీని కాస్ట్ వచ్చేసి కూడా చాలా తక్కువగా ఉంటుంది. సుమారుగా ఎనభై ఎనిమిది రూపాయలు మాత్రమే ఐదు గ్రాములకు, ఐదు గ్రాములకు ఎనభై ఎనిమిది రూపాయలు. ఐదు గ్రాములు అంటే నేను ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఐదు గ్రాముల చిన్న దానికే ఇరవై ఎనిమిది రూపాయలు ఉంటుంది. దాని పవర్ ఎంత ఉంటుందో ఆలోచించండి. దీన్ని మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఈ ఐదు గ్రాములలో ఒక చిటికెడు, చిటికెడు అంటే చిటికెడే గుర్తుపెట్టుకోండి, ఇంత ఇంత కూడా కాదు, చిటికెడే. ఓకేనా? సుమారుగా ఒక హండ్రెడ్ మిల్లీ అనుకోండి సుమారుగా. ఓకేనా? సో ఒక హండ్రెడ్ మిల్లీ అంటే ఇందులో ఉన్న దాంట్లో హండ్రెడ్ మిల్లీ ఇంత భాగాన్ని ఒక చెంచాడు తేనెలో కనుక ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రి పూట పడుకునే ముందు తీసుకున్న తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చటి పాలు కనుక తాగుతూ ఉన్నట్లయితే పురుషులలో వీరవృద్ధి అనేది విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంది. మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. కొన్ని సంవత్సరాల నుంచి తిరుగుతూ ఎంత మెడిసిన్ వాడినా క్యూర్ కానటువంటి పెరిగినటువంటి వీరకణాలు, ఆఖరికి అజోస్పర్మియా అంటే జీరో కౌంట్ ఉన్న వాళ్ళలో కూడా ఇది మంచి ఫలితాన్ని చూపిస్తుంది. ఓకేనా? అదేవిధంగా స్త్రీలో కూడా ఎలాంటి దోషాలు ఉన్నా, గర్భదోషాలు ఉన్నా కూడా అన్నింటినీ కూడా తగ్గించి వాళ్ళకు కూడా సంతానోత్పత్తి కావాల్సినటువంటి పరిస్థితుల్ని ఇది ఏర్పరుస్తుంది. సో ఈ భస్మం అనేది మీరు ప్రతిరోజు కనుక నేను చెప్పిన మోతాదులో, చిటికెడు మోతాదులో కనుక తేనెతో తీసుకుంటున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తుంది. దీంతో పాటు ఫుడ్ చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి. నేను ఇంతకుముందు వీడియోలు చెప్పినట్టుగానే నాన్ వెజ్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, పొగాకు ఉత్పత్తులు కానివ్వండి, అంటే గుట్కాలు ఇలాంటి సిగరెట్ తాగడము, ఇవన్నీ పూర్తిగా అన్నీ మానివేసేయాలి. అంతేకాకుండా పులుపు పదార్థాలను సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచాలి. పుల్లటి ఏదనిపించినా, చింత పులిపే కానీ, నిమ్మ పులిపే కానీ, టమాటా పులిపే కానీ, ఏది కానీ పుల్లది అని అనిపించిందంటే దాన్ని మీరు దూరంగా పెట్టండి. తర్వాత ఇంకా మిగతా కూరగాయలు కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, మీరు ఎన్ని తిన్నా ఏం కాదు. ఓకే, సో ఈ విధంగా ఫుడ్ని మెయింటైన్ చేస్తూ మీరు మూడు నెలల పాటు ఖచ్చితంగా వాడినట్లయితే తప్పకుండా మీ శరీరంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుత మార్పులు జరగడాన్ని మీరు గుర్తించవచ్చు. సో అంత అద్భుతంగా ఈ భస్మం అనేది పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే తప్పకుండా ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నా, మీకు చేసుకోవడం దొరకడం అన్ని ఇబ్బందిగా ఉన్నా మీరు నేరుగా మాకు కాల్ చేయొచ్చు. మా నెంబర్స్ పైన స్క్రోల్ అవుతుంటాయి. ఎలాంటి దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నా తప్పకుండా అన్నీ కూడా దానికి కావాల్సిన సజెషన్స్ ఏంటి, సలహాలు ఏంటి, మెడిసిన్ అన్నీ కూడా మేము పూర్తిగా సప్లై చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.